పళనీస్ రైతు సోదరులకు అందరికీ నమస్తే అండి. మన పళనీస్ రెండు డోసులు కొట్టిన తోటలో ఇప్పుడు ఉన్నాము. కర్నూలు ఏరియా పల్దొడ్డి ఏరియాలో ఉన్నాము. తోటలో ఒకసారి తోట ఎలా ఉందో ఒకసారి చూడండి. మన రెండు డోసులు వాడిన రైతు ఇప్పుడు మాట్లాడదాము. హాయ్ అండి నరసింహరావు గారు, బాగున్నారా?
బాగున్నాను సార్.
ఓకే అండి, ఎలా ఉందండి మా మందులు వాడిన తర్వాత?
బాగుంది. ఇంకా ఫస్ట్ నుండి రెండు డోస్ వరకు ఇదే మందు వాడినా కంటిన్యూగా ఇదే వాడాలనుకున్నాను. తోట అయితే బాగుంది.
మీరు కొట్టక ముందు ఎలా ఉంది, కొట్టిన తర్వాత ఎలా ఉందండి?
కొట్టక ముందు వేరే ఉండే, కొట్టినాక మాత్రం మారింది చేను. రిజల్ట్ అనేది మన కళ్ళెదురుగా కనిపించేసింది.
ఓకే అండి,
వేరే వాళ్ళు వేరే మందు కూడా కొట్టినారు కానీ దానికి దీనికి చాలా డిఫరెన్స్.
మీరు కొట్టిన తర్వాత ఏమేమి కంట్రోల్ అయినాయి అండి?
ఇక ఈ పెరుగుదల కానీ, ఈ చెట్టు పంగ కానీ, ఈ కానీ కాయలు పూత చెట్టు ఎదుగుదల బాగా వచ్చేసింది. పచ్చదోమ అవి అటువంటివి ఏం లేకుండా ఉన్నాయి.
చెట్టుకు వచ్చేసి ఎన్ని పూతలు పడ్డాయండి ఇప్పుడు వచ్చేసి?
ఇప్పుడు ఒక 50 దాకా ఉండొచ్చు.
ఒక 50. ఓకే, ఎన్ని రోజులు అవుతుందండి పంట ఇది?
ఈ రేపటికి కరెక్ట్ 2 నెలలు అవుతుంది. 28 వస్తాయి. ఇలా ఈరోజు 27, రేపు 28 వస్తే 2 నెలలు.
2 నెలలు. ఓకే అండి, కొట్టిన తోటలు ఎలా ఉన్నాయి, కొట్టిన తోటలు ఎలా ఉన్నాయండి?
కొట్టేటివి వాళ్ళు ఇంగ్లీష్ మందు కొట్టేటివి వేరే ఉన్నాయి. మనం ఈ మందు వేరే ఉన్నాయి. 9505489971.
ఓకే అండి, మీ ఊరు ఏ ఊరండి?
మా ఊరు పల్దొడ్డి, సి మండలం, Paldoddi village,
Okay అండి, Kurnool district.
Kurnool district.
Okay అండి, కొట్టిన తర్వాత మీకు తోట ఎంత ఎదుగుదల వచ్చింది, ఎట్లా ఉంది, కొమ్మలు ఎన్ని వస్తున్నాయి?
కొమ్మలు బాగానే వచ్చినాయి చూడు సార్. బాగా ఎదుగుదల అయితే బాగానే ఉంది. ఆ మందుకి ఈ మందుకి చాలా డిఫరెన్స్ ఉంది.
కొమ్మలు రావటం, కొమ్మలు చెట్టు, ఈ చెట్టుకి ఎన్ని కొమ్మలు ఉన్నాయండి? 1, 2, 3, 4, 5, 6, 7, 8. 8 ఉన్నాయి. అన్ని చెట్లకి అలానే ఉన్నాయండి?
అన్ని చెట్లకి అలానే ఉంది.
ఓకే అండి. మా రైతు పళని రైతులు ఉన్నారు కదండి, అందరు రైతు సోదరులకు ఏం చెప్దాం అనుకుంటున్నారు మా పళని గురించి?
ఈ మందు వాడితే బాగుంటుంది అని నేను నమ్మకంగా చెప్తున్నాను. ఎందుకంటే కొట్టి చూసినాను కాబట్టి.
ఓకే, ఒకసారి తోట అంతా చూడండి అండి. తోట అంతా ఒకే విధంగా ఒకే హైట్లో ఉందండి.
ఇట్లనే ఒకటే విధంగా ఉంది ఇంకా.
Thank you అండి.
సార్.